దాన్ని ఎదుర్కొనేటటువంటి శక్తి గవర్నమెంట్ దగ్గర లేదు, మన హిందువుల దగ్గర ఆ చైతన్యము లేదు. దీని గురించి మాట్లాడేటటువంటి వ్యవస్థలు లేవు, మాట్లాడేటటువంటి వాళ్ళను ప్రోత్సహించేటటువంటి సిస్టము లేదు. This is the reality.
ఇప్పుడు వాళ్ళు ఒక అమెండ్మెంట్ తీసుకొని వచ్చారు. అసలు చట్టాన్ని రద్దు చేయొచ్చు కదా.
అసలు మాకు సంబంధం లేదురా భయ్ వక్ఫ్ బోర్డుతోని. వక్ఫ్ బోర్డు అనేటటువంటిది ఒక సొసైటీ అంతే, తీసి పక్కన పడేయండి. దాని గురించి పార్లమెంట్ కమిటీ వేయడం ఏంది, ఆ పార్టీ వాళ్ళు ఆల్ పార్టీస్ వాళ్ళతో మీటింగ్ వేయడం ఏం నాకు అది అర్థం కాదు.
ఏ అసలు ఏమిటిది ఏమిటిది
Waqf board is the society అండి. వక్ఫ్ బోర్డ్ అనేది అంతే, వక్ఫ్ బోర్డ్ అనేది సొసైటీ.
డిక్లేర్ చేసి
నీ ప్రాపర్టీ అనుకుంటున్నా
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా జరిగిన అన్యాయాలు అక్రమాల మీద విచారణ జరుపుతాం.
కోర్టు కోర్టుకి వెళ్ళిపోండి అంతే, కోర్టుకి వెళ్ళిపోవడమే. ఇప్పుడు నీ వక్ఫ్ బోర్డ్ అంటున్నావు కదా, కోర్టుకి వెళ్ళను అంతే. ఇప్పుడు నా సొసైటీ అండి, నాకు ఒక ఆర్గనైజేషన్ ఉంది, శివశక్తి ఆర్గనైజేషన్. మాకు ప్రాపర్టీ ఉంది, మేము ఆఫీస్ తీసుకున్నాం. ఈ ఆఫీస్లో ఇంకోడో వచ్చాడు, నాకు బలం ఉంటే నేను నా నిలగొడతా, బలం లేకపోతే ఏం చేస్తాను, కోర్టుకి వెళ్ళిపోతాను అంతే. వక్ఫ్ బోర్డ్ అనేదాన్ని.